గీతం యూనివర్సిటీ ఆధ్వర్యంలో గిరిజన మహిళలకు స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ. ఆంధ్రప్రదేశ్ మొత్తానికి గిరిజన మహిళలు శిక్షణ కేంద్రాలు మాడుగుల మండలంలోని కామకోటం, లోవకృష్ణాపురం గ్రామాలకి మంజూరు అయ్యాయని ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ శిక్షణ కేంద్రాలు గీతం యూనివర్సిటీ ఆధ్వర్యంలో చేస్తున్నట్లుగా డాక్టర్ ఎంజేటి సౌమ్య తెలిపారు. ఈరోజు ఆయా గ్రామాల్లో మాడుగుల శాసనసభ్యుడు బండారు సత్యనారాయణమూర్తి భూమి పూజ చేశారు. ఈ శిక్షణా కేంద్రంలో గిరిజన మహిళలకు అరటి చెట్టు నార నుంచి రసం తీసి వర్మి కంపోస్ట్ తయారు చేయడం, అరటి చెట్టు బెరడు నుంచి డిస్పోజబుల్ ప్లేట్లు అవి తయారు చేయడానికి శిక్షణ ఇస్తామని, ఈ రెండు గ్రామాల్లో కేంద్రాలకి పదకొండు లక్షల రూపాయలు అవుతున్నాయని, నెల రోజుల్లోగా ఈ కేంద్రాలు తయారవుతాయని, ఇవి తయారైన వెంటనే గిరిజన మహిళలకు శిక్షణ కార్యక్రమం మొదలు పెడతాము అంటూ తెలిపారు.
సీనియర్ నాయకులు ఎక్స్ఎంపీపీ గారు అప్పలరాజు గారు, మీ ప్రాంత వాస్తవ్యులు అనుభవం వ్యక్తి మన ఎంపీడీ అప్పారావు గారు, మండల పార్టీ అధ్యక్షులు జగ్గారావు గారు, సెక్రటరీ దేవుడి గారు, మన స్థానిక ఎంపీడీ సోదరులు గంగరాజు గారు, అలాగే సత్యారావు గారు, అలాగే సత్యవరం సర్పంచ్ గారు, యువ నాయకుడు మా రమేష్ గారు, అలాగే గాదిరాజ్ సర్పంచ్ గారు, మా రాజకుమార్ గారు, ఆ తర్వాత కోఆర్డినేటరు అప్పారావు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఓ మా పవన్ కళ్యాణ్ ఉన్నాడు ఇక్కడ, పవన్ సంతోషం. అయితే మా మా యాక్చువల్గా మీ ఇవాళ నేను ప్రోగ్రామ్ ఇచ్చే టైంలో లేను, ఎందుకంటే పెద్దలు కురువృద్ధులు మీ అందరికీ చిరపరిచితులు సత్యనారాయణ గారి వర్ధంతి ఉంది, చాలామంది విఐపీలు వస్తున్నారు, పదిన్నర ఉండాలి. కానీ నేను ఎందుకు ఈరోజు ప్రోగ్రామ్ ఇచ్చాను, ఇంత అడావుడు ఎందుకు ఇచ్చానంటే ఈ ప్రోగ్రాం మళ్ళీ ఇంకో దగ్గర పోకూడదని. నేను హెచ్చరిక చేశాను అనుకోండి, మరి రాయకొత్తం పోవచ్చు, రాత్రి ఓడిగుంట పోవచ్చు, కోటవరట్లు పోవచ్చు. ఇది నాకు బాగా నచ్చిన ప్రోగ్రాం. ఇది మనం ప్రభుత్వం మేము రూపాయి ఇవ్వటం లేదు వీళ్ళకి, వాళ్ళు మన గీతం.
నా పేరు డాక్టర్ సౌమ్య ఇంజేటి. నేను పదిహేను సంవత్సరములుగా గీతం యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. సో ఈరోజు ఈ భూమి పూజ చేసామండి. ఇది Government of India Department of Science and Technology వారు మాకు ప్రాజెక్ట్ నిర్ ప్రాజెక్ట్ మీద కామకూటం, లోవకృష్ణపురం, గొప్పులపాలెం ఈ నాలుగు మాడుగుల మండలంలో విలేజెస్కి శిక్షణ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నిర్మించుటకు ఒక ప పది లక్ష పది పదకొండు లక్షల వ్యయంతో shed skill development centre construct చేయడకు చేయటానికి ఇక్కడ గొప్పులు లోవ కొత్తపల్లి మరియు కామకూటంలో నిర్మించుటకు ఈరోజు ఇక్కడ శంకుస్థాపన చేశామండి. గీ గీతం యూనివర్సిటీ తరఫున నేను కో ఇన్వెస్టిగేటర్గా Swathi madam, N N G O Arohan tribal society నుంచి సురేఖ గారు, మేము ముగ్గురం కలిపి మూడు సంవత్సరములుగా కష్టపడి రాస్తే ఈ ప్రాజెక్ట్ మనకి ఆంధ్రప్రదేశ్లో మొత్తంలో ఒకటి మనకి శాంక్షన్ అయింది. సో ఈ ప్రాజెక్ట్లో అరటి గెలలు తీసిన తర్వాత లభ్యమయ్యే బెరడు నుంచి నార తీసి అందు నుంచి చేత్తో ఉత్పత్తులు తయారు చేయడం, నార తీసిన తర్వాత మిగిలిన వ్యర్థ పదార్థాలతో వర్మి కంపోస్ట్లు, లిక్విడ్ బయోఫెర్టిలైజర్లు అన్నీ మనం తయారు చేస్తామండి. ఇది గిరిజన ఈ గిరిజన గ్రామ ప్రజలకు శిక్షణ ఈ సెంటర్లో శిక్షణ ఇస్తాము. సో ఈ శిక్షణ అనంతరం వాళ్ళు చేయడం ద్వారా వాళ్ళకి ఉపాధి అధిక ఉపాధి కల్పించడంతో పాటు అధిక ఆదాయం వీరికి కలుగు కలుగుతుంది. సో ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు చేయాలని మా స్థాని స్థానిక ఎమ్మెల్యే గారు
స్థానిక ఎమ్మెల్యే
బండారు సత్యనారాయణ
బండా బండారు సత్యనారాయణ గారు ఈ శంకుస్థాపనకి ఆయన విచ్చేశారు.
ఈరోజు
ఆహ్వానం ఎంపీ గారి ప్రోత్సాహంతో మనం ఈ ఆహ్వానం ఇవ్వగానే ఆయన ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ ఆయన వచ్చి శంకుస్థాపనలో పాల్గొన్నారండి.
శంకుస్థాపనలో పాల్గొన్నారు.
సో ఈ షెడ్ ఒక నెల రోజుల్లో కంప్లీట్ చేయుటకు మేము పూనుకున్నాము. ఆ తర్వాత వెంటనే ట్రైనింగ్ స్టార్ట్ చేయడానికి ఆలోచిస్తున్నాము.
ట్రైనింగ్ స్టార్ట్
మేడం గారు, అరటి చెట్లతోటి.
ఎస్పెషల్లీ మహిళలకు, గిరిజన మహిళలకు ఈ ప్రాజెక్ట్ ఉద్దేశించి రాయబడింది అండి.
వారిని
ఆ తర్వాత మిగతా నార, ఎటువంటి నార తీసే వాటితోటన్నా మనం చేసుకోవచ్చు.
టోటల్గా అరటి వేస్ట్.
అరటి వేస్ట్ వేస్ట్
అరటి వేస్ట్ మీద ప్రాధాన్యంగా ఈ ప్రాజెక్ట్ శిక్షణ ఇస్తుంది. లోవ కృష్ణపురానికి ఒక షెడ్ అండి. అక్కడ ట్రైనింగ్ అంతా ఆ గ్రామ ప్రజలకు ఇస్తాము, ఆ చుట్టుప్రక్కల గ్రామ ప్రజలకు. ఇక్కడ షెడ్ లోవ కొత్తపల్లికి, గోపులపాలెంకి కలిపి కన్స్ట్రక్ట్ చేస్తాం. ఇక్కడ ట్రైనింగ్.